Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట నలభై ఆరవ కీర్తన ఒకటవ చరణము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ మాటలను జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. కీర్తనాకారుడు చెప్పినట్లుగా ఈ యొక్క వచనంలో మనకు కనిపిస్తున్నటువంటి ఈ రెండు మాటలు ఎల్లప్పుడూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. ఆ రెండు మాటలు ఏమంటే, ఆయన ఆశ్రయమునై ఉన్నాడు, ఆయన దుర్గమై ఉన్నాడు. ఈ రెండు మాటలు జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఆశ్రయము అనగా తుఫానులు చెలరేగినటువంటి సమయంలో మనము క్షేమముగా ఉన్నట్లుగా మన చక్కటి గృహాలలో తలదాచుకుంటాము. మరి జీవితం అనే తుఫానుల సంగతి ఏంటి? అలాగే జీవితంలో కొన్ని పరిస్థితులతో పోరాడుచున్నప్పుడు మనకు బలం అవసరం. ఆపదలు వెన్నంటిన వేళ నమ్ముకొనదగినటువంటి సహాయకులు మనకు అవసరమైనది. కాబట్టి కీర్తనాకారుడు అంటున్నటువంటి మాట ఇవన్నీ కూడా దేవునిలో మనం కనుగొనగలము అని తెలియచేస్తున్నాడు. అందుకని ఆయన అన్నాడు, దేవుడు మనకు ఆశ్రయము, ఆయన దుర్గము అంటూ ఉన్నాడు. తుఫానులు చెలరేగిన వేళ దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాడు. యుద్ధము తీవ్రంగా ఉన్న వేళ దేవుడు మనకు బలమును అనుగ్రహించి ముందుకు నడిపిస్తాడు. అందుకనే ఈ కీర్తనలో దావీదు అంటాడు, మేము భయపడము అంటూ ఉన్నాడు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు ఎలాంటి తుఫానులో చిక్కుకున్నావో ఆయన నీకు ఆశ్రయముగా ఉన్నాడని మర్చిపోకు. ఏ పరిస్థితులతో యుద్ధం చేస్తున్నావో ఆయన నిన్ను బలపరిచి ముందుకు నడిపించేవాడని సత్యాన్ని కూడా గ్రహించు. దేవుడి మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. మాకు ఆశ్రయముగాను దుర్గముగాను ఉండి నడిపిస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.